Mancherial జిల్లా మందమర్రి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పూజా కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీమన్నారాయణ గోవింద నామాలతో మందమర్రి పట్టణం మారుమోగింది. ఏరియా జీఎంజీ దేవేందర్ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన పూజారి అనంతాచారి కార్యక్రమ నిర్వహణ చేశారు. ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా collector Kumar Deepak, Ramagundam C P Srinivasulu, Bellampalli A C P Ravikumar ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. మందమర్రి సిఐ శశిధర్ రెడ్డి, ఎస్ఐ రాజశేఖర పర్యవేక్షణలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించిన భక్తులు హరినామ స్మరణతో తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
స్వామివారికి రెండు వందల ఒకటి సమర్పించిన జై శ్రీమన్నారాయణ.
రక్షిత గారు స్వామి, అప్పరి నాగయ్య గారు స్వామివారికి కుటుంబ
స్వామివారికి రెండు వందలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. స్వామివారికి రెండు వందలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ అతిథులు కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
శ్రీనివాస గారు స్వామివారికి, హరికృష్ణ దంపతులు స్వామివారికి యాభై ఒక్క రూపాయి కానుక శ్రీమన్నారాయణ.
సుందర్ గారు, రాజేశం గారు స్వామివారికి యాభై ఒకటి సమర్పించారు. లత గారు స్వామివారికి నూట ఒకటి సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
కొత్త కుమారస్వామి దంపతులు స్వామికి రెండు వందల ఒక రూపాయి కానుకలు పంచారు. జై శ్రీమన్నారాయణ.
జై.
అందరి భక్తులకు చేపిస్తున్నారు. ఈ రోజు అలంకరణ ఇవన్నీ శ్రీ అనంతాచార్యులు గారు, వారి పుత్రులు మరి బ్రహ్మాండంగా నరసింహశాస్త్రి గారు మరి అలంకరణ ప్రత్యేకంగా మరి దైవ దర్శనం చేయడానికి మరి ఇక్కడ ఏర్పాట్లు చేశారు.
అర్చనకు వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చోండి. ఒక ఐదు నిమిషాలు ఆగండి. అర్చనకు వచ్చిన వాళ్ళు.
దీనిని అనుక దీని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీ దీపక్ కుమార్ గారు వారి ఫ్యామిలీతో మార్నింగ్ ఆరు గంటలకు దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా మందమర్రిలోని ప్రజలందరూ ముక్కోటి ఏకాదశి సందర్భంగా దైవ దర్శనం చేసుకొని భగవంతుని ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా మరి సింగరేణిలో పనిచేస్తున్న అందరు ఉద్యోగులకి, వారి కుటుంబ సభ్యులకి, యూనియన్ నాయకులకి, మరి మిగతా ప్రజలందరికీ భగవంతుడు ఆశీస్సులు అందజేయాలని, అందరూ సుఖ సంతోషాలతో విలసిల్లాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. జై సింగరేణి.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు రామగుండం కమిషనరేట్లో మందమర్రిలో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆ, ఈరోజు వైకుంఠ ఏకాదశి ఏకాదశి సందర్భంగా భక్తులందరికీ నా శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో ఫస్ట్ నెలలోనే వైకుంఠ ఏకాదశి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పబ్లిక్ అందరూ మేము ఎలాబొరేట్ బందోబస్తు చేసాము. మీరు ప్రశాంతంగా క్యూ లైన్లో ఉండి దైవ దర్శనం చేసుకొని ప్రశాంతంగా వెళ్ళాలని కోరుతున్నాను. అందరికీ కూడా ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ సంవత్సరం మొత్తం మంచి జరగాలని, మంచి ప్రశాంతంగా పబ్లిక్ అందరూ, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు అందరూ కూడా, విద్యార్థులు, స్టూడెంట్స్ అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ అందరికీ ఆ దేవుడి కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. Thank you. Thank you.
జై శ్రీమన్నారాయణ.
గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు కానుకలు సమర్పించారు.
భగవద్బంధువులారా, ఈ రోజున
జై శ్రీమన్నారాయణ.
జయ శ్రీమన్నారాయణ.
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారు దీనిని. దీని సందర్భంగా హైందవ సాంప్రదాయంలో వచ్చేటువంటి విశేష పండుగ
దంపతులు స్వామివారికి
కుటుంబ సమేతంగా బయలుదేరారు.
ఇది. మందమరి పట్టణంలోని వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో గత యాభై సంవత్సరాలుగా అత్యంత వైభవపేతంగా ప్రతి సంవత్సరం ఇంకా పెరుగుతూ ఉత్సవాలు విశేషంగా జరుగుతున్నాయి.
జయ శ్రీమన్నారాయణ. ఆడ బ్రహ్మయ్య గారు స్వర్ణ గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించారు. జయ శ్రీమన్నారాయణ.
ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ ప్రారంభమై స్వామివారికి ఎక్కడా లేనట్టుగా పంచామృత అభిషేకం మన మందమరి పట్టణంలో విశేషంగా జరుగుతుంది.
తిరుపతి నాగేశ్వర గారు స్వామివారికి వెయ్యి రూపాయలు సమర్పించారు.
పంచామృత అభిషేకము, అలానే స్వామివారికి ధనుర్మాసంలో జరిగేటువంటి తిరుప్పావై సేవా కార్యక్రమము చేసి ఈ రోజున మన జిల్లా కలెక్టర్ గారి చేత మనకు ఉత్తర ద్వారాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభం చేసి భక్తులందరికీ కూడా దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు.
జయ శ్రీమన్నారాయణ.
సుమారు ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది మనకు ఈ రోజున స్వామివారిని దర్శించుకుంటున్నారు. వారందరికీ కూడా తగిన రీతిలో ఆలయ కమిటీ వారు అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశారు. వచ్చిన వారందరికీ కూడా స్వామివారు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రసాదించి హైందవ సాంప్రదాయ ప్రకారంగా సర్వే జనాః సుఖినో భవంతు అని అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.